ఇది ఏమన్నా అవసరాలంటే కూడా ఉపయోగించు. ముందరికి రా చైర్మన్ సార్.
రైస్
ఇది ఉంటుంది.
కౌన్సిలర్ సార్
సార్ కూడా తట్లేనే ఉంది.
చాలా
ఆరే కోన
మోటార్ ఈరోజు ఫిట్ చేస్తాం మనం.
రాకేష్
రండి.
ఎప్పుడు ఇస్తారు? నువ్వు ఈరోజు మళ్ళీ లెక్చరర్స్
కల్పిస్తున్నారు.
ఎగ్జామ్స్ ఎక్కడ
లోగో.
ఇదంతా ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ ఈ లోపల మిషన్ భగీరథ కోసం అప్లై చేయండి. దాని మీద ఫెసిలిటీస్ మీరు అప్రోచ్ అవుతూ ఉంటే వాళ్ళకి ఇంకోటి అలాంటి వరకు నాకు తెలియదు, జిరాక్స్
రెండు వారాల క్రితము బీడీ కాలేజ్ విజిట్కి వచ్చినప్పుడు ఆడపిల్లలు చాలా బాధతో చెప్పిండ్రు, మాకు టాయిలెట్ ఫెసిలిటీ లేదు, లైబ్రరీ ఫెసిలిటీ లేదు అని చెప్పి. ఆ రోజు చెప్పినాం కూడా, ఎక్కడ ఫండ్స్ లేకుంటే మేము మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలం అందరం కూడా కంట్రిబ్యూట్ చేసుకొని ఈ అమ్మాయిలకు నెల రోజుల లోపల టాయిలెట్ ఫెసిలిటీస్ వాళ్ళకి ఇస్తాం, అలాగే డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ కూడా ఇస్తామని చెప్పి ఆ రోజు చెప్పినాం. అనుకున్న విధంగా ఈరోజు మేమందరం కంట్రిబ్యూట్ చేసుకుంటా ఉన్నాం మా కాంగ్రెస్ నాయకులు. రాజకీయం అంటే గతంలో ప్రజలను భయపెట్టియడము, బెదిరియడము, లాక్కోవడము, గుంజుకోవడము, కబ్జాలు చేయడం అనేదే ఉండే పది సంవత్సరాలు. కానీ ఈ రోజు ప్రజాపాలనలో రాజకీయం అంటే ప్రజల కష్టాలు తెలుసుకోవడము, ప్రజలకు సేవ చేయడము, వాళ్ళ ఇబ్బందులను తొలగించుకోవడము, వాళ్ళను ఆప్యాయంగా పలకరించడము, ఇది రాజకీయ నాయకులు చేయాల్సిన పని. సమస్యలను అధికారుల దృష్టికి తీసుకెళ్లడం, సమస్యలను పరిష్కారం చేయడం, తామే కొంత చొరవ చూపి సోషల్ సర్వీస్గా కొన్ని కార్యక్రమాలు చేయడం, ఇది మహాత్మా గాంధీ గారు రాజకీయ నాయకులు ఏం చేయాలనో ఆ రోజు బ్రాడ్గా చెప్పిన విషయం. సో గాంధీ వారసులుగా ఈరోజు మా కాంగ్రెస్ పార్టీ నాయకులం, కార్యకర్తలం అందరం కూడా ఎక్కడ వీలైతే అక్కడ స్వంతంగా మేము శ్రమదానం చేసైనా, లేదు కంట్రిబ్యూట్ చేసైనా, రిసోర్సెస్ మొబిలైజ్ చేసైనా వీలైనన్ని సౌకర్యాలు మా పిల్లలకు కలిగించాలని చెప్పి మేము అందరం అనుకున్నాము. అందులో భాగంగానే ఈరోజు మొదటి కార్యక్రమం మా ఆడబిడ్డల, మా చిన్నారుల బాధలు తీర్చే ఒక కార్యక్రమానికి మేము శ్రీకారం చుట్టినాం. చాలా సంతోషమైన కార్యక్రమం, సంతోషంగా ఉంది మా మిత్రులు మాకు సహకరిస్తున్నందుకు. ఈ సందర్భంగా నేను మహబూబ్ నగర్లో ఉన్న నా నియోజకవర్గంలో, పట్టణంలో కావచ్చు, హన్వాడ కావచ్చు, మహబూబ్ నగర్ మండలం కావచ్చు, ఏ స్కూల్స్లో కానీ drinking water problem, toilet problem, ఇంకేదైనా ప్రాబ్లం ఉంటే ఆ దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా ఏదో ఒక పరిష్కారం, అది ఎస్డిఎఫ్లో చేస్తామా, సిడిపిలో చేస్తామా, మున్సిపాలిటీ ఫండ్ నుంచి చేస్తామా, ముడా ఫండ్ నుంచి చేస్తామా, లేకుంటే అధికారుల కలెక్టర్ గారి స్పెషల్ ఫండ్ నుంచి చేస్తామా, లేదు మేమందరం కూడా కంట్రిబ్యూట్ చేసుకొని చేస్తాం. ఏదో ఒక రకంగా ఆ సమస్యను పరిష్కారం చేసే కార్యక్రమం మేము చేయదలుచుకున్నాం. విద్య మాకు అన్నిటికంటే ఇంపార్టెంట్ అంశం. పది సంవత్సరాలు నిర్లక్ష్యానికి గురైంది, కానీ ఇప్పుడు కావద్దు అని చెప్పి మేము చాలా గట్టి నిర్ణయం తీసుకొని ఉన్నాం. కాబట్టి విద్యలో మహబూబ్ నగర్ను నెంబర్ వన్ చేయడానికి మాకు సహకారం అందించాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం.